ఆ తర్వాత అవమానంతో మా అమ్మమ్మ వాళ్ళు ఊరొచ్చేసాం. చనిపోయాడనుకున్న డాక్టర్ బతికే ఉన్నాడని పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు నాకు తెలిసింది.
మా ఫ్యామిలీ ఫొటోస్.
ఈయన
మా పెదనాన్న గారు.
ఓ యాక్సిడెంట్లో తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్లిన దేవుడు తనను మాత్రం నిజాన్ని బతికించడం కోసమే బ్రతికించాడని అర్థమైంది.
వాడు మీ నాన్నని తెలివిగా చంపాడు. అదే తెలివి నీ ఆయుధం కావాలి.
అమ్మా అమ్మా అమ్మా, కూర్చో కూర్చో కూర్చో. అమ్మా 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 అమ్మా. జరిగిన నిజం ఏంటో తెలియక గడప దాటకుండా ఇంట్లోనే ఏడుస్తూ గడిపినా మా అమ్మకేం చెప్తావు? బయటికి వెళ్ళినప్పుడు మా నాన్న పేరు చెప్పుకోవడానికి తడబడిన మా అన్నలకేం చెప్తావు?
రై, వయసులో మాకంటే చిన్నవాడివైనా ఈ బాధ్యత తీసుకుని ఈ ఇంటికి పెద్ద కొడుకు అయ్యావురా.
అన్నయ్య,
మరి ఆ డబ్బు ఎందుకు తీసుకున్నా?
రేపు మా నాన్న పోయిన రోజు, ఆయన పరువు పోయిన రోజు. ఏ ఊరైతే మా నాన్నని ద్వేషించిందో అదే ఊరు మళ్ళీ మా నాన్నని ప్రేమించేలా చేయబోతున్నాను ఆ డబ్బుతో.
రేపు ఫ్లాగ్ హాయిస్టింగ్ కి ఈ డ్రెస్ ఎలా ఉంటుంది?
బాగుంది, బాగుంది సార్.
నువ్వెందుకు టెన్షన్ పడతావు? పాపకి వాడి క్యారెక్టర్ అర్థమయ్యేలా చేశాను. వాడిని చెప్పుతో కొట్టొస్తుంది.
కొట్టాల్సింది అతని కాదు డాడ్.
ఏం మాట్లాడుతున్నావమ్మా? అసలు వాడు
ఇంకా నమ్మించాలని చూడొద్దు. జరిగిందంతా తెలుసుకున్నా. మీరు సర్వీస్ చేసి ఈ స్థాయికి వచ్చారనుకున్నాను, కానీ ఆ కుర్చీ కోసం అంతమంది ప్రాణాలు తీశారా? I'm ashamed of you dad.
వాడి మాటలు నమ్మావా? వాడో జిత్తుల మారి నక్క.
కాదు డాడ్, వాడు టైగర్, Bengal Tiger. అది జాతీయ జంతువు, ఇది జాతి జంతువు. ఎటువైపు నుంచి ఎలా మీద పడతాడో ఎవ్వరికీ తెలీదు. Get ready to face, get ready to face.
Excuse me sir, you can't hoist the flag sir.
What?
మీరు జెండా ఆవిష్కరించే అర్హత కోల్పోయారు సార్.
ఏం వాగుతున్నావురా? నేను సీఎం.
మీరు ఆ పదవిని కోల్పోయారు సార్. పార్టీ హైకమాండ్ సీఎం పదవి నుండి మిమ్మల్ని డిస్మిస్ చేసింది.
రేయ్, గవర్నర్ దగ్గరికి పద.
ఏమైంది రామచంద్ర గారు?
సారీ సార్, మీ గవర్నర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది.
What?
As per protocol మీకున్న Z+ security మొత్తాన్ని ఇమ్మీడియట్ గా విత్డ్రా చేయమని డీజీపీ నుండి ఆర్డర్.
ఏం మాట్లాడుతున్నావురా?
We are helpless sir. Thank you.
Ashok Gajapati డబ్బు నోటితో పెట్టుకోవచ్చు, పవర్ నోటితో పెట్టుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ నోటితో పెట్టుకోవచ్చు, తెలివితేటల నోటితో మాత్రం పెట్టుకోకూడదు. నీ డైలాగే. నీ వల్ల మా ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది, నా వల్ల నువ్వు రోడ్డు మీదకి వచ్చావు.
ఏం జరుగుతోందిరా?
ఏ డబ్బుతో అయితే నువ్వు నన్ను కొనేసాను అనుకున్నావో అదే డబ్బుతో నేను నిన్ను కొన్నాను.
ఏం చేశావురా?
నేను చెప్పటం కంటే నువ్వు చూస్తేనే బాగా ఎంజాయ్ చేస్తావు. ఉభయ రాష్ట్రాల్లో నువ్వే బ్రేకింగ్ న్యూస్. ఆపరేటర్ సుబ్రహ్మణ్యం, సినిమా వేసుకోనన్నా.
300 కోట్లు లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయిన సీఎం అశోక్ గజపతి వెంటనే పదవి నుండి సస్పెండ్ చేసిన పార్టీ హైకమాండ్.
15 ఏళ్ల క్రితం చాప మందు వికటించడానికి కూడా కారణమైన అశోక్ గజపతిపై ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు.
అతని అవినీతికి అండగా నిలిచిన ఇద్దరు మంత్రులను కూడా పదవుల నుంచి తొలగించి సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరపనున్నారు.
ఇదంతా ఎలా చేశావురా?
అప్పుడు మా నాన్న వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చిన పార్టీ మీది. అందుకే ఈ సాక్ష్యాలతో మీడియా దగ్గరికి వెళ్లకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాను.
మీ కుటుంబం, మీ ఊరు మాత్రమే కాదు, చరిత్ర కూడా గుర్తు పెట్టుకునేలా అతన్ని పదవి నుంచి తప్పిస్తా.
అసలు నేను జర్నీ స్టార్ట్ చేసింది ఫేమస్ అవటం కోసమో సెలబ్రిటీ అవటం కోసం కాదు, నీ కోసం. నేను నీ లైఫ్లోకి వచ్చాగా నువ్వు నన్ను టార్గెట్ చేసావు. నేను నిన్ను టార్గెట్ చేసే నీ లైఫ్లోకి వచ్చాను. నీ క్యాబిన్లో రావటానికి ముందే నీ క్యాబినెట్లోకి వచ్చాను.
నా కాడ పని చేస్తావు.
మరి ఈ వీడియో ఎక్కడిదిరా?
నువ్వు మా నాన్న రైట్ హ్యాండ్ వాడావు, నేను నీ రైట్ హ్యాండ్ వాడాను. నువ్వు ఇచ్చిన 5లో తనకు 100 కోట్లు ఇచ్చాను. వాడు నాకు రిటర్న్ గిఫ్ట్గా HD quality footage ఇచ్చాడు.
ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ కాదు, కానీ ఇంత డబ్బుని రిజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అందుకే ఒప్పుకుంటున్నాను.
తప్పలేదు సార్, 100 కోట్లంటే నాలాంటోడికి వన్ టైం సెటిల్మెంట్.
నిన్ను
టాక్సీ.
ఇక నువ్వు చంచల్గూడ జైలుకి, నేను మా అమ్మతో మా ఊరికి. మిగతా 100 కోట్లు నీ మూలంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి.
పదవే పోయింది, ఇక నాలో ఉన్న పశువుని పరిచయం చేస్తా.
శంకర్ని పంపించానన్నావు కదరా, ఒక్కరూ రాలేదు అంటే ఈ ఊరి జనం ఇంకా మనల్ని నమ్మలేదా?
ప్రతి తెలివైన వాడు తప్పు చేస్తాడు. వీడి నా రోజు వదిలి నేను కూడా చేశాన్రా. వీడి గొంతు విప్పడం వల్లే కదరా నాకీ పరిస్థితి.
నాకు జరగాల్సిందే జరిగింది.
జనం కోసమే కదరా మీ వెయిటింగ్. ఈ రోజు నువ్వు, ఈ ఊరు ఏవి మిగలదురా, మొత్తం శ్మశానమే. బైరా!
అమ్మా అమ్మా అమ్మా,
నేనేం చేయలేను. ఊర్లోకి వెళ్ళి సార్ కమ్మేశారా.
శంకర్ శంకర్
ఒరే బావా.
రై చిన్న, ఇప్పటి వరకు వాడి వల్ల జరిగిన ప్రాణ నష్టం చాలు. ఇక ఈ ఊర్లో ఇంకొక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు.
ఏయ్, ఏసేయండ్రా.
రేయ్, పులి శవాల్ని తిందో.
అమ్మా,
ఏమైంది పంతులు గారు?
ఇదేంటమ్మా, అమ్మాయి జాతకంలో ఇద్దరు పిల్లలే ఉన్నారు, అబ్బాయి జాతకంలో నలుగురు పిల్లలు ఉన్నారు.
అక్కడ చూడండి.
ఏ కాడా? మీరిద్దరూ ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం మరి ఇంత అండర్స్టాండింగ్ ఏంటమ్మా?
ఇది అండర్స్టాండింగ్ కాదు, రివెంజ్. పెళ్లికి ముందు మాత ఆడుకున్నాడు కదా, ఇక మేము ఆడుకుంటాం. దొంగ.
కలికాలం 4G generation.